ఇరవైవ విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు విడుదల చేయడం పట్ల నారాయణపేట జిల్లా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వచ్చిన డబ్బుల పంట పెట్టుబడులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని ఆనందం వ్యక్తం చేశారు. రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా అందుతున్న పంట సాయం పెట్టుబడికి పనికి వస్తుందని పేర్కొన్నారు. రైతన్నల కష్టాలు గుర్తెరిగిన కేంద్ర ప్రభుత్వం అన్నదాతలకు సకాలంలో సాయం అందిస్తోందని వెల్లడించారు. దీంతో బయట అప్పులు చేయాల్సిన అవసరం లేకుండా పోతోందని ఆనందంగా పనుల్లో మునిగిపోతున్నారు.
నరేంద్ర మోడీ స్కీమ్ పెట్టినందుకు రెండు వేలు రెండు వేలు పడేటందుకు చాలా నరేంద్ర మోడీకి మేము కృతజ్ఞత. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ పెట్టినందుకు ప్రతి ఒక్క రైతుకు కూడా ప్రతి ఏది అనకుండా టక్కున నైట్కే నైట్కే ఈ రోజు కూడా ఇది ఇరవయోసారి అవుతుంది. ఈ స్కీమ్ పెట్టినందుకు సెంట్రల్ గవర్నమెంట్కు మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ విధంగా ఎరువులు కూడా, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆడిచ్చేది ఇప్పుడు యూరియా ఉంది రెండు వేల రెండు వేల నాలుగు వందలు ఐదు వందలు ఉంది, ఈడ మాకు మూడు వందలకి ఇస్తుంది. అంటే ఇంచుమించు ఒక రైతుకు ఈ సంవత్సరానికి ఇరవై వేల ఆదాయం అవుతుంది.